పక్కన 11 లక్షల క్యూసెక్ల వరకు నీరు వస్తుందనే మనకి కరకట్ట డిజైన్ అలా ఉంది. కృష్ణా బ్యారేజీ డిజైన్ కూడా అదే. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించడం జరిగింది. ఇవాళ కరకట్ట ఎత్తు పెంచాలి అన్న నిర్ణయాన్ని ఇవాళ ప్రభుత్వం తరఫున ఆయన చెప్పారు. దాని ప్రకారం ఇవాళ మనం ఆ కరకట్టాన్ని కూడా ఖచ్చితంగా పెంచే కార్యక్రమం ద్వారా చేయడం జరుగుతుందని చెప్పి మాత్రం మనం చేయాలి. దాంతోపాటు నాకు ఇవాళ ప్రధానమైన రెండు సమస్యలు కనిపిస్తున్నాయి. ఒకటి ఎదురుమొండి గొల్లమోద కోత గురైపోయింది రోడ్డు. దానికి ఎంత పూర్వమే పంచాయతీరాజ్ నుంచి కొన్ని ప్రతిపాదనలు వెళ్ళాయి, కానీ మంజూరు కాల. ఇవాళ పూర్తిగా రోడ్డు కోత గురైపోయింది. ఇప్పుడు అదే పెద్ద సవాల్ అయింది ఇవాళ. ఎందుకంటే కరెక్ట్గా రోజు ఆ రోడ్డు మీద చింతల మారిపోవడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా నాకు విశ్వాసం ఏంటంటే అది పంచాయతీరాజ్ శాఖ సంబంధించింది కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా నిధులు మంజూరు చేస్తారు, ఆ రోడ్డుకి మోక్షం కలిగించి ఆ సమస్యను తీరుస్తారని చెప్పిన విశ్వాసం మాత్రం నాకు ఉందని చెప్పి దానికి సంబంధించిన ప్రతిపాదన కూడా నేను పంపించడం కూడా జరిగింది. ఇక రెండవది ఎడ్లంక. ఇవాళ ఎడ్లంక గ్రామం కూడా పూర్తిగా కోత గురైన పరిస్థితి. దాన్ని కూడా ఇవాళ దానికి ఎస్టిమేట్ చేయడానికి కూడా భయపడిపోతున్నారు అధికారులు. వాటిని త్వరలోనే ఎస్టిమేట్ తయారు చేయించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా పరిరక్షించే కార్యక్రమం చేపట్టాల్సిన బాధ్యత ఉంది. ఈ రెండు పెద్ద కార్యక్రమాలు, ఇవాళ రెండు కూడా పెద్ద సవాలుగా నిలిచిన కార్యక్రమాలు. ఇక మిగతా అన్ని కూడా అయితే మనం ఎడ్లంకి 11 లక్షల కోట్లతో బ్రిడ్జి ప్రతిపాదన ఉంది, దాన్ని కూడా ఆమోదం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ నదీ గమనం మార్పు రావడంతో ఇవాళ కోత గురవుతున్న పరిస్థితులు వచ్చాయి. గతంలో ఎప్పుడు లేని కోత గురైన పరిస్థితులు. ఈ కోత గురవుతున్న ప్రాంతాలను పరిరక్షించవలసిన బాధ్యత మాత్రం మనందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే దీనికి ఇందాక మా నాగాయలంక మండలం పార్టీ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ ఇవాళ టీ కొత్తపాలెంకి ఏమి భయం లేదని చెప్పాడు. ఎందుకు భయం లేదంటే అది నిర్మాణం చేశారు కాబట్టి. ఈ ప్రభుత్వంలో 3 చోట్ల అంటే టీ కొత్తపాలెం, ఉల్లిపాలెం, ఎదురుమొండి ఈ మూడింటి కూడా నిధులు మంజూరయ్యాయి. కాంట్రాక్టర్లు ఇచ్చారు, కాంట్రాక్టర్ శ్రీను గారు ఇచ్చారు కాంట్రాక్ట్. ఆయన ఒక టీ కొత్తపాలెం పూర్తి చేశాడు, మిగతా రెండింటిని కూడా ఆయన పూర్తి చేయలేదు. ఆయన చేత పూర్తి చేయించే బాధ్యతని ప్రభుత్వ అధికారులు కూడా తీసుకున్న పరిస్థితి. ఆ రెండు కానీ అక్కడ పూర్తి అయ్యారంటే మన ఉల్లిపాలెం దగ్గర కానీ లేదా ఎదురుమొండి దగ్గర కానీ సమస్య ఉత్పన్నం ఉండేది కాదు.
ఇందులో కాంట్రాక్ట్ ఇచ్చి కూడా దాన్ని పూర్తి చేయలేదంటే ఆ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి ఆలోచించాలి. అదే కాకుండా మన పులిగడ్డ యాగ్రేట్ కూడా నిధులు మంజూరైనా కూడా మరి అది కూడా కాంట్రాక్ట్ ఇచ్చి పనిచేయని పరిస్థితి ఏర్పడాల్సిన కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం ఏమైనా కూడా మంజూరైన పనులు కూడా జరగని పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉందని చెప్పి మాత్రం మనం తెలుసు. అలాగే కొన్ని రోడ్లు కూడా మంజూరు జరిగినా కూడా అవి పూర్తి చేయని పరిస్థితి వచ్చింది. ఉదాహరణ కోలూరు రోడ్డు, కోలూరు రోడ్డు మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోలూరు రోడ్డు ఎలక్షన్ ముందు ఏదో పని మొదలుపెట్టారు, ఎలక్షన్ అయిన తర్వాత ఆపేస్తారు. ఆపేస్తానికి కారణం ఏంటంటే దాన్ని మనం నేను పూర్తి చేయమని చెప్పి అన్నప్పుడు మళ్ళా ప్రభుత్వం మారింది, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా రివర్స్ టెండరింగ్ అంటదేమో అంటే మళ్ళీ మా పరిస్థితి ఏంటన్నది ఒక భావన వచ్చింది. ఇక్కడ అవనిగడ్డలో మన రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు అది ఎక్కడైనా పంచాయతీ సంబంధించిన ఆర్ఎండ్ రవి గారు అధికారికి చెప్పినప్పుడు పక్కన ఉన్న కలెక్టర్ గారు అన్నారు, ఏమంటే మీరు గట్టిగా చెప్పేస్తున్నారు, వాళ్ళ గవర్నమెంట్ ఏదైనా పాలసీ విషయంలో ఇబ్బంది అయింది కదా అన్నారు. అంటే అయితే నేను చూసుకుంటానండి దాని గురించి, మీరు పని చేయించండి అని చెప్పారు. సరే, అప్పుడు మళ్ళీ ఆ తర్వాత నేను కాంట్రాక్టర్ మా మాట నీకేం భయం ఉండదయ్యా, నువ్వు పని మొదలుపెట్టి చేయించని చెప్పారు. చేయించిన తర్వాత ఆ పనులు చేశారు. ఏదైనా వరదలు రావడంతో మరి ఆ పని కూడా ఆగింది. మళ్ళీ ఇప్పుడు కూటమి వచ్చి డబ్బాలు నిన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, మీరు జనసేనలోకి వెళ్ళినా కూడా మేము ఓటేసేవాళ్ళం మీకు అని తెలుగుదేశం నాయకత్వం. ఎందుకు చెబుతున్నానంటే పరిస్థితులు అర్థం చేసుకోండి. సరే, ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చింది? ఇవాళ మాకు బిల్లు ఇవ్వలేదంటే ఇప్పుడు బిల్లు ఇస్తే కానీ చేయనని చెప్పి అంటున్నారే మీ పార్టీ వెళ్తారని చెప్పారు. చెప్తే మళ్ళీ నేను ఆ కాంట్రాక్టర్కి నిన్న ఫోన్ చేసి, లేదే మనం పూర్తి చేయించి చూద్దామని చెప్పి మళ్ళీ 2 రోజుల్లో దాని పని మొదలుపెట్టి చేయిస్తానని చెప్పాను. అంటే ఇన్ని సమస్యలు వాళ్ళు వస్తున్నాయో మీకు చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఏ పని కూడా ఏ కాంట్రాక్ట్ చేయడానికి ముందుకు వచ్చిన పరిస్థితులు లేవు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక పైస చెల్లిందో కాంట్రాక్టర్లకు ఇవ్వాల. అదే పద్ధతి ఈ రోజున మనం కొనసాగిందన్న భావన వాళ్ళు ఉంది. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇవాళ కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిందని చెప్పి మీటింగ్లో చెప్పారు. ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమో చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ లోపల ఈ వరదలు లాంటివి వచ్చి ఈరోజు అటువంటి సమస్య అయిన సమస్య ఉంది. ఈ సమస్యలో ఇప్పుడు వాళ్ళ వీళ్ళ బకాయిలన్నీ చెల్లించడం అంటే ఇప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా ఉన్న సంగతి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత నేను కార్యకర్తలకు చెప్పేది ఏంటంటే, ఏదైనా పని మీద మీరు కొంత అవగాహన పెంచుకోండి మీరు. ఎందుకంటే ఇవాళ మనకి తల వంచుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటే కేవలం రోడ్లు. ఏ రోడ్డు చూసినా ఏమున్నది గరవకారం ఉంది. ఈ 5 ఏళ్ళు రోడ్లు బాగోకపోయినా ఎవరు కూడా ధైర్యంగా అడిగిన పరిస్థితులు లేవు ఏ ప్రజలు. మనమే పార్టీల తరఫున దాని మీద పోరాటం చేస్తే అరెస్టులు చేసే పరిస్థితులు ఈ గొడవలు తప్ప జనం ఎవరు కూడా మన వెనకాల కూడా రాలేదన్న విషయం కూడా మనం జనం ఎవరు మాట్లాడలేదు, ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు. సంతోషం, మాట్లాడాలి. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఇది నియంత్రిత ప్రభుత్వం కాదు. అందుకని మీరు నిలదీయటం మీ హక్కు, పనిచేయటం మా హక్కు అని చెప్పి మాత్రం మీకు అందరికీ మనం చేస్తాం. అందుకని నేను నిలదీసేవాళ్ళు కాబట్టి నేను తప్పట్ను. అంటే పరిస్థితులు ఏంటన్నది కూడా ప్రత్యేకంగా మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతవరకు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నిన్న నేను క్లుప్తంగా నిన్న మీటింగు మీరు విన్నారో లేదో ముఖ్యమంత్రి గారి ప్రసంగం, మనం నిర్మాణం చేసే పరిస్థితి లేదు. అందుకని ముందుగా తాత్కాలిక మరమ్మతులు గుంతలు పూడ్చమని చెప్పి దాని నిధులు విడుదల చేస్తున్నాను. ఆ పని చేయించండి. ఆ తర్వాత ఎలా నిధులు సమకూర్చుకోవాలో చూసి రహదారులన్నీ కూడా మరమ్మతులు చేయడం జరిగింది అని చెప్పి చెప్పారు. సరే, మనకు వంక సహాయం మీద కొంత రోడ్లకి శాంక్షన్ వస్తున్నాయి. తర్వాత ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా నిన్న కూడా సిఎస్ గారు కూడా మీటింగ్ పెట్టి 100 రోజుల్లో ఈ గుంతలు ఏవి ఉండకుండా చూడమని చెప్పి చెప్పారు. అంచేత ఆ నిధులు రాగానే తప్పనిసరిగా మన నియోజకవర్గంలో యుద్ధ ప్రాతిపదికన ఆ పని చేయించే బాధ్యత మాత్రం తీసుకుంటాం. అంటే చదువుకోవడం ఇకపోతే ఈ నేను ఎమ్మెల్యే అయిన రెండో రోజునే నేను ఇరిగేషన్ అధికారులను పిలిపించాను. పిలిపించి కనీసం డ్రైన్లో ఉన్న తూర్పుకాడ దూరపడక తీయమని చెప్పాను. అంటే అయ్యా మా దగ్గర నిధులు లేవని చెప్పారు. సరే, ఎట్లో పట్ల నిధులు సాధించాం. ఆ డ్రైన్లన్నీ కూడా ఇవాళ చేయించాం. నేను ఒక మాట చెబుతున్నాను, దీంట్లో మొట్టమొదటిసారిగా ఏ డ్రైన్కి ఎంత నిధులు కేటాయించాం, ఏ డ్రైన్ ఏ కాంట్రాక్ట్ చేస్తున్నారని చెప్పామని చెప్పిన విషయం మాత్రం మీ అందరికీ గుర్తు చేస్తాను. అంతేకాని రైతాంగానికి కూడా లేకపోతే రాజకీయ పక్షాలు అవనిగడ్డలో కూడా ఎండల పార్టీ నుంచి మీటింగ్ పెట్టి మీ నాయకులకు కానీ చెప్పింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఈ డ్రైన్లన్నీ తూతు మంత్రంగా జరుగుతున్నాయి. అంచేత దీని మీద నిఘా అవసరం. అంచేత ఈ డ్రైన్కి వీళ్ళకి ఎంత కేటాయించో ఈ ఫలానా వాళ్ళు కాంట్రాక్ట్ చేస్తున్నారు, అంచేత ఈ డ్రైన్ పనులు ఎలా జరుగుతున్నాయో మీరు చూసుకోవాల్సిన బాధ్యత రైతాంగానికి కానీ నాయకులకు కానీ ఉంది. ఎక్కడైనా కానీ జరగకపోతే మాత్రం నా దృష్టికి తీసుకురండి, నేను దాన్ని సరి చేయించే ప్రయత్నం చేస్తానని చెప్పాను. దాదాపు నేను కూడా అనేక డ్రైన్లు నేనే స్వయంగా చూడటం కూడా జరిగింది. గుండేరు నేను ఎప్పుడు ఘంటసాల వెళ్ళినప్పుడల్లా ఆ డ్రైన్ చూస్తూ ఉండేవాడిని. మొన్న చూస్తే చాలా చక్కగా ఉంది, అతృప్తి కలిగింది. ఏం చేశాం కానీ ఏం తృప్తి కలిగినా దానివల్ల కూడా లాభం జరగాల, మళ్ళా ముంపు గురైన పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే ఈ రైతాంగానికి సంబంధించిన ప్రతి పని కూడా తూకం వచ్చిన పని అవుతుంది.
నేను అమెరికా వెళ్ళినట్టు ఏంటంటే ఒక 4 చుక్కలు పడితే చాలే ఎట్లా పట్ట నీటి సమస్య పరిష్కారం అయ్యిందన్న ఆలోచనతో నేను వెళ్ళాను. వెళ్ళి వచ్చేవాడికి మొత్తం అంతా కూడా మళ్ళా ముంపు గురైన పరిస్థితి. మళ్ళీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఈ రోజు మళ్ళీ నీరు కావాలి, నీరు కావాలి, నీరు కావాలి. ఇవాళ మనం 1800 క్యూసెక్కుల నీరు అంటే ఇవాళ మన కాలువల సామర్థ్యానికి తగిన నీరు విడుదల చేస్తున్నాం. కానీ చివరికి ఇవ్వలేకపోతాం. దేనికి కారణం అంటే మొత్తం ఒకేసారి అవసరం వచ్చేసింది. మొత్తం వాళ్ళ పొలాల్లో ఉన్న వర్షం నీరంతా కూడా వ్యవసాయ అధికారులు చెప్పారు, ఆ నీళ్ళన్నీ బయటకు పోతే తప్ప లాభం లేదని చెప్పి మొత్తం అంతా కూడా బయట నీరంతా పంపించేశారు. ఇప్పుడు అందరికీ ఒక్కసారిగా నీళ్ళు అవసరం అయిపోయింది. ఎవరిని మనం కాదనే పరిస్థితి లేని స్థితి ఏర్పడింది. ఈ స్థితిలోనేమో ఇవాళ పరిస్థితి ఉంది. ఇవాళ 1800 క్యూసెక్కుల నీళ్ళు మనం అక్కడ విడుదల చేస్తున్నా అక్కడ ఏంటంటే సమస్య, అక్కడ బోట్లు, ఆ బోట్లని కృష్ణా బ్యారేజీకి ఎత్తుకోవటం, వాటిని తీయటం, ఆ ప్రక్రియలో కొంత ఇబ్బందికర పరిస్థితి వస్తూ వచ్చింది. ఏ ఇబ్బంది పరిస్థితి వచ్చినా కూడా మనకి మాత్రం 1800 క్యూసెక్కుల నీళ్ళు ఈ రోజు కూడా ఇచ్చారు. కొంత 1800 క్యూసెక్కులు ఇచ్చారు. సరే, అంచేత వీలైనంత వరకు అందరికీ కూడా మనం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కానీ మళ్ళీ ఇది కూడా 3 రోజులకు ఒకసారి పడింది. ఈ 2-3 రోజుల్లో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి అంటున్నారు. ఈ భారీ వర్షాలు కురుస్తాయి కదా, రానున్న అక్టోబర్ మొదటి వారంలో మళ్ళీ తుఫాన్లు ఉన్నాయంటున్నారు. ఇవి మళ్ళీ రేపొద్దున మళ్ళీ ఈ రైతాంగాన్ని ఏ విధంగా ఇబ్బంది పడతాయో చెప్పడానికి వీల్లేని పరిస్థితి. అంచేత రైతాంగానికి మనం ఏం చేయాలన్నా కూడా అది ఫలితం ఉన్న పరిస్థితి ఏర్పడింది. రైతాంగం కూడా అర్థం చేసుకునే పరిస్థితి లేదు. ఒకనొక సమయంలో ఒకటి ఏదో ఇందాక రాజా చెప్పాడు, అక్కడ అవుట్ ఫాల్స్ దగ్గర నీళ్ళు వచ్చేస్తుందంటే అక్కడ మేము ఏదో ఇసుక బస్తాలు వేసి దాన్ని ఆపామని చెప్పి. ఇప్పుడు ఏమంటారు, ఆ ఇసుక బస్తాలు తీస్తారు లేదా అని చెప్పి. ఎందుకంటే ఈ సమస్య ఎలా ఉందంటే చాలా విచిత్రంగా వస్తుంది. ఈ విచిత్రమైన పరిస్థితులు రైతాంగాన్ని మరి ఎంత వాళ్ళు కాపాడాలని చెప్పినా కూడా మన శక్తి చాలదు. ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ కాలువ ద్వారా వచ్చే నీటి ద్వారా రైతాంగం బతికి బట్ట కట్టింది అనేది ఒకటి మాత్రం. ప్రకృతి సహకరించడం మాత్రం, వర్షాలు పడంది మాత్రం ఏ రైతు కూడా బతికి బట్టకట్టే పరిస్థితి లేదు. మొన్నటిదాకా అనావృష్టి పరిస్థితి, ఇప్పుడేమో అతివృష్టి పరిస్థితి, మళ్ళీ రేపొద్దున ఏమిటో తెలియని పరిస్థితి, ఈ రకంగా అనేక పరిస్థితులు ఇవాళ రైతాంగం చాలా ఇబ్బందులు పాలవుతున్న స్థితి వచ్చింది. ఏ స్థితి వచ్చినా కూడా మిమ్మల్ని కాపాడటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాంట్లో ఎటువంటి అధైర్యం పడాల్సిన అవసరం లేదని మీ అందరికీ మనం చేస్తాం. అంటే బాధ ఎందుకు చెబుతున్నానంటే మనం ఎంత పని చేసినా కూడా పనికి తగిన ఫలితం లభించట్లేదన్న బాధతో పోయారు.
అనావశ్యక పరిస్థితుల్లో నీరు ఇవ్వడానికి విశ్వ ప్రయత్నం చేసింది. అతివృష్టి వచ్చినప్పుడు నీటిని తొలగించడానికి విశ్వ ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇవాళ నీరు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ రేపొద్దున ఏ పరిస్థితి వస్తుందో తెలియదు. మా రామకృష్ణాపురం సర్పంచ్ ఇక్కడ కూర్చుని ఉన్నారు, నీరు కావాలని వచ్చాడు. మళ్ళీ 2 రోజులు మళ్ళీ ఆయన ముప్పు గురైతే మళ్ళీ ఆయన తీయేసి మళ్ళీ ఇవ్వాలి మన అవసరమే. అంటే ఈ రకమైన పరిస్థితి ఇవాళ ఉంది ఇక్కడ. అది కొంచెం కార్యకర్తలు అర్థం చేసుకుని వ్యవహారం చేయాలని చెప్పి మాత్రం మీ అందరికీ నేను మనం చేస్తాను. ఎందుకంటే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రకమైన స్పందన ఎప్పుడూ లేదన్న విషయం మాత్రం గుర్తుంచుకోండి. ప్రభుత్వం చిత్తశుద్ధితో రైతులను కాపాడాలని చేసిన ప్రయత్నాన్ని మాత్రం దయచేసి గమనించాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. అందులో ప్రత్యేకించి నేను ఇంక రెండో బుర్ర పెడతా దేని మీద తప్ప ఈ విషయం మీద తప్ప. ఇంకా నియోజకవర్గంలో చాలా సమస్యల మీద నేను దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, చాలా శాఖల మీద. ఇప్పుడు రుణమాన శాఖ సమస్య చాలా లోతుపట్టు ఉంది. అట్లాగే అనేక సమస్యలు ఉన్నాయి. అయినా వాటి జోలికి వెళ్లకుండా కేవలం రైతు మీద దృష్టి పెట్టి ఈ రైతుకి ఏ విధంగా మనం బతికి బట్టి కట్టాలని చెప్పని ఆలోచన చేయటం, గతంలో 4-5 వేల ఎకరాలు పంట పండించుకోలేదు, వాళ్ళు ఏ విధంగా పంట పండించుకున్నా చేయాలని చెప్పిన ఆలోచన, వీటి మీద మేము ప్రయత్నం చేసాం. కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలవంతం అవుతాయి అనుకున్నప్పుడు మళ్ళీ ప్రకృతి మనకి ఏదో రకంగా ఇబ్బంది పాలు చేయడం ఈ రకంగా జరుగుతూ వచ్చింది. మరి ఏదైనా మనం భవిష్యత్తు రైతులు బాగుండాలని చెప్పి మాత్రం కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ ఈ వరదల్లో వాణిజ్య పంటలు చాలా తీవ్రంగా నష్టపోయాయి. మా చంద్రబాబు గారు ఒక ప్యాకేజీ కూడా ప్రకటించారు. కానీ ఇంకా ఆక్వాకల్చరు అన్నిటికంటే తీవ్రమైన నష్టం కలిగించింది. ఒక్కొక్కరు నిన్న ఎవరో కనుక్కుంటే 60 లక్షలు నష్టం ఉందంటారు. అంటే అది లక్షల్లో ఉంది నష్టం. సో దాన్ని కూడా వాళ్ళకి ఏదైనా ఉపశమనం కలిగించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఆక్వాకల్చర్ కూడా రక్షించాల్సిన బాధ్యత ఉంది. ఆ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. దానికి కూడా ఒక ప్యాకేజీ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి మాత్రం నేను మనం చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఎవరు పెద్దగా మాట్లాడలేకపోతున్నారు కానివ్వండి, ఎక్కువగా ఆక్వాకల్చర్ నష్టపోయింది. మన రంగయ్య గారు బహుశా పంచాయతీ ఉన్నట్టున్నారు, పేరు తీసుకుంటారు. ఎందుకంటే ఈ వరదలు మొత్తం ఆక్వాకల్చర్ అంతా కూడా అస్తవ్యస్తమైన పరిస్థితి. అంటే ప్రత్యేకించి కృష్ణానది ఒడ్డున చెరువులన్నీ కూడా ముప్పుకు గురయ్యాయి. దాంట్లో వేసిన పంట అంతా కూడా బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి వచ్చింది. దానివల్ల చాలా నష్టం జరిగింది. కనీసం అక్కడ ఏ మోటార్లు, దానికి ఏ రిగ్గులు నాకు ఇవాళ ఆ పేర్లు తెలియదు కానీ మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి కూడా వచ్చింది. అందుకని ఆక్వాకల్చర్ కూడా మనం ఏదైనా సాయం చేయించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకమైన సమస్యలతో మనం భవిష్యత్తుని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని మీకు సవినయంగా మనం చేసేదంటే ముందు మన కార్యకర్తలకి ఆలోచన సరళి ఆకలింపు చేసుకునే పరిస్థితి ఉండాలని చెప్పి మాత్రం నేను చెప్తున్నాను. ఇంకా నేను సమస్యలని మాట ఇప్పటికే చాలా టైం అయింది, కూర్చోవడానికి చెమటలు పట్టేస్తున్నారు, ఇంకా చాలామంది మహానుభావులు. ఈ రకమైన పరిస్థితి ఉంది. అంచేత ఇప్పుడు మనం ఏంటంటే రెండు కార్యక్రమాలు మనం విజయవంతంగా మనం చూడటం పనిచేస్తున్నాం. ఒకటి వరదల నుంచి రక్షణ కలిగించడంలో, రెండు వరద బాధితులకు సహాయం చేయటం. ఇక మూడవది ఈ పునర్నిర్మాణ చర్యలు. ఈ పునర్నిర్మాణ చర్యలు కూడా నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో నాకైతే దృఢమైన నమ్మకం ఉంది. అవుట్ ఫాల్స్ మిల్స్ నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కట్టల్ని బలపరచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవన్నీ కూడా మనం సాధిస్తాము, సాధించి తీరుతాము అన్న నమ్మకం మాత్రం నాకు ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ, ఎందుకంటే ఈ శాశ్వతమైన పునర్నిర్మాణ చర్యలు జరగాల్సిన అవసరం ఉంది, అలా జరుగుతాయి. అలాగే ఈరోజు మనం పంచాయతీ రోడ్లకి ఇవాళ ఎన్ఆర్జీఎస్ నిధులు ఇచ్చాము. అన్ని పంచాయతీలు కూడా అవి ఆర్డర్స్ వచ్చేసినాయి. సర్పంచులు వాటిని కానీ వెంటనే మొదలు పెడితే ఎక్కడైతే మొదలుపెట్టి పూర్తి చేసిన పంచాయతీలకి మరిన్ని నిధులు రాబోయే రోజులు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. అలాగే ఈ ముంపు గురైన అన్ని గ్రామాలకు సంబంధించి అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు చేయాలనే ఆలోచనతో దాదాపు 5 కోట్ల రూపాయలు దానికి అవసరం ఉంది. దాని గురించి కూడా అధికారులను పంపడం జరిగింది. వాటిని కూడా వెంటనే మంజూరు చేయించి ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పని మనం చేస్తున్నాం. అంచేత ఇప్పుడు పంచాయతీల దగ్గరికి వచ్చేవాటికి మన పార్టీ అవునా కాదా అని చూడకుండా ఇవాళ ఈ ప్రభుత్వం కూడా వాళ్ళ సర్పంచులకి మంచి అధికారాలు ఇచ్చి వాళ్ళకి నిధులు అలాగే విధులు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు కూడా ఉన్నారు. సరే, వారి ఆశయాలకు అనుగుణంగా మనం కూడా ఇక్కడ పంచాయతీలకి మనం అవకాశం ఇచ్చాం. అయితే కొంతమంది సర్పంచ్ ఈ రోజు ఒక రోజు కొంచెం అలా కలిసి ఉన్నారు, అంతే రేపు లేరు. లేకపోయినా కూడా వాళ్ళు ఏం చేస్తారో చూద్దామని కొన్ని కొన్ని ఇచ్చాను. అంటే సంపూర్ణంగా మనం ఇవ్వలేకపోయినా అసలు వాళ్ళు కానీ ఇచ్చే డబ్బులను ఉపయోగించుకుంటే నెక్స్ట్ మనం ఏదైనా చేద్దామని చెప్పన్న ఉద్దేశంతో నేను ఇవ్వటం జరిగింది. కొంతమంది సర్పంచులు ఆ పార్టీ వాళ్ళు నా దగ్గరికి వచ్చి మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పి చెప్పారు. వారందరూ కూడా వారు అడిగిన నిధులను కూడా ఇవ్వడం జరిగింది. అంచేత మీరు కూడా కార్యకర్తలు ఏదైనా రోడ్లకు సంబంధించిన సమస్యలు ఉంటే మీరు అవి నాకు రాసివ్వండి, నోటితో చెప్పొద్దు, రాసివ్వండి. ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు నేను వాటిని మంజూరు చేయించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఏదైనా నిధులు వచ్చినప్పుడు ఒక రోజు సమయం ఉంటుంది. ఆ ఒక్క రోజులో ఏమండి ఇవాళ ఈ నిధులకి రేపు పొద్దున కల్లా ఇవ్వమంటున్నారని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు నేను వెంటనే ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
అప్పుడంటే మొదటి నుంచి నేను ఎక్కడే కాదు, మండల పరిషత్ సమావేశాలు కూడా చెప్తున్నాను.
మండలి రాజాబాబు గారికి ప్రశంసాపత్రం.